ఒక ఖగోళ శాస్త్రజ్ఞుడు సమయం అంటే ఏమిటి అన్నాడు. నువ్వు కొలవలేని, కొలవశక్యం కాని సమయాన్ని కాలం అనుకుంటున్నావు. నీ ప్రవర్తనని, నీ ఆత్మ వెళ్ళబోయే మార్గాన్ని కూడా గంటల్లో, ఋతువుల్లో సరితూచాలనుకుంటావు. నువ్వొక్కసారి అది సెలయేరులా పోతుంటే గట్టున కూర్చొని చూస్తుంటావు. నీలోని అనంతతత్వానికి తెలుసు జీవితం ఎంత అనంతమో. ఆశకు తెలుసు నిన్న ఈ వేళటి జ్ఞాపకమని, రేపు ఈ రోజుకు కళ అని. నీలోని ఆ ఆనందంతో గానం చేసే తత్వం ఎప్పటికీ ఇంకా ఆ నక్షత్రాల్ని శూన్యంలోకి విసిరేసిన ప్రాచీన క్షణంలోనే ఉంది. మీకు తెలుసు మీ ప్రేమ హద్దులు లేనిదని. మీలో ఎవరు మాత్రం అనుకోవటం లేదు. ఆ ప్రేమ హద్దులు లేనిదైనా నీలోనే చిక్కుకొని ఆలోచన నుండి ఇంకో ఆలోచనకు, ప్రేమ వర్తనం నుండి వర్తమానానికి వెళ్ళలేకపోయిందని, పోతుందని. కాలమే కాదు, ప్రేమ కూడా విభజించలేనిది, కదలిక లేనిది. నీ ఆలోచనలో నువ్వు కాలాన్ని ఋతువులుగా మార్చి కొలుద్దామనుకుంటే అలానే కాని ప్రతి ఋతువుని వేరే ఋతువుతో చుట్టూ, ఈ రోజుని నిన్నటి జ్ఞాపకాలతో, రేపటి కోరికతో చుట్టబెట్టు.